వందేళ్ల సిపిఐ ఉద్యమ ప్రస్థానం సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర 28వ మహాసభలు ఒంగోలులో ఈ నెల 20వ తేదీ నుండి 25వ తేదీ వరకు నిర్వహిస్తున్నందున కనిగిరిలో కళాజాతా నృత్యాలు చేస్తున్న సిపిఐ బృందం ప్రజానాట్య మండలి కళాకారులు ఉద్యమంలో భాగస్వాములైన దివంగత కామ్రేడ్స్ స్తూపాల వద్ద కళాకారుల ప్రదర్శన.
అవినీతి పరమాయే అన్నో ఈ రమణ పాపాలకు నిలయమాయే.
అన్నో ఈ పరిపాలన పాపాలకు నిలయమాయ. అన్నో ఈ పరిపాలన పాపాలకు నిలయమాయ.
నీతి మాలిన పాలన పాతి పెట్ట మందిరా.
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 దొంగదొరల చిట్టాలను బయట పెట్ట పార్టీరా సిపిఐ.
జెండా పట్టు.
అవినీతి.
ఆటగట్టు.
సిపిఐ.
జెండా పట్టు.
అవినీతి.
ఆటగట్టు.
సిపిఐ.
జెండా పట్టు.
అవినీతి.
ఆటగట్టు.
పోరాటాల పార్టీరా, ఉద్యమాల శక్తిరా, భారత కమ్యూనిస్టు పార్టీ త్యాగదనుల స్ఫూర్తిరా.
పోరాటాల పార్టీరా, ఉద్యమాల శక్తిరా, భారత కమ్యూనిస్టు పార్టీ త్యాగజనుల స్ఫూర్తిరా.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి.
కామ్రేడ్, మా కళాకారులు మీ దగ్గరికి వస్తున్నారు. మీకు తోచిన సహాయం మీరు చేయాలని కోరుకుంటూ, రాష్ట్ర మహాసభలకు విజయవంతం కోసం ఇది మా ఖర్చులు కాదు, రాష్ట్ర మహాసభలకు వచ్చిన కళాకారులకే ఈ యొక్క బస్సు జాతాకు.